హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు అయితే మా ఆయన మీద ఫ్రాంక్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. ఇదిగోండి చెవుల కమ్మలు పోయినాయి అని చెప్పేసి ఈరోజు చర్చికి వెళ్ళేటప్పుడు గోల్డ్ కమ్మలు తీసి నార్మల్ బుట్టలు అయితే పెట్టుకున్నాను అనమాట డైలీ యూస్కి. అంటే వెళ్ళేటప్పుడు చర్చికి వెళ్ళేటప్పుడు. ఇప్పుడైతే నేను కెమెరా అయితే ఇక్కడ లోపల పెట్టేసుకొని కమ్మలు పోయినాయి అని చెప్తాను. మరి ఎలా రియాక్ట్ అవుతారో చూద్దాము. మరి ఇది సక్సెస్ అవుతుందా, ఫ్రాంక్ వేస్ట్ అయిపోతుందా చూద్దాము, ఓకేనా? ఫస్ట్ టైం అయితే ఫ్రాంక్ ట్రై చేస్తున్నా. కెమెరా అయితే అక్కడ ఫ్రిడ్జ్ పైన పెట్టేస్తాను, ఓకేనా? ఇక్కడ ఫ్రిడ్జ్ పైన పెట్టేస్తాను. కెమెరా ఫోన్ అక్కడ పెట్టేస్తాను, మైక్ అయితే ఇలా లోపల పెట్టేసుకుంటాను. మరి ఎలా రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దాం, ఓకేనా? స్టార్ట్ చేద్దాం.
సరిగ్గా పైకి లేపు. నువ్వు యాంగిల్ యాంగిల్ పెట్టకు.
ఏ పిల్లలు, ఏ ఇక్కడ నేను అప్పుడు చర్చికి పోయేటప్పుడు కమ్మలు పెట్టినాయి.
మేము తీసుకుంటాం, మేము ఆడవాళ్ళం.
నాకేం నాకేం తెలుసు నీ కమ్మలు ఇంట్లో ఉంటే ఆడిపోతాయి నీ కమ్మలు.
ఏ కమ్మలు లేవు.
అదే
అరే లేవు, ఇగో నేను ఈయన్నే పెట్టినా.
ఏది పెట్టినా చూసుకో. ఆడే పెట్ట ఆడే.
లేవంటే చెప్తారు కదా, తీసుకున్నాను.
నాకేం పని నీ కమ్మలు పిచ్చా నీకన్నా?
కూతురు ఉంటే అనుకో,
కూతురుంటే తీసుకుంటారా?
మాకెందుకు నీ కమ్మలు?
అమ్మాయిల మరి.
నిజంగానే లేవంటే
జోకా, మాకేం తెలుసు నీ కమ్మలు.
గోల్డ్ ఉందా మమ్మీ?
అయ్యో అవి తీసి పెట్టుకున్నా నేను అప్పుడు.
ఎన్ని పైసలు మమ్మీ అది? లక్ష గుట్ట.
ఇప్పుడు ఎన్ని పైసలు అయితే నీకెందుకు? మీరు చూసిల్లా? మరి నేను పోయేటప్పుడు ఈయన్నే పెట్టినా. అసలే అసలే ఈ కమ్మలు అప్పుడు పెట్టినా మళ్ళా మళ్ళా పెట్టుకున్నా నేను డబ్బులు పెట్టి అప్పుడు పోతున్నాయి.
అది చూసుకో, ఏడ పెట్టినా చూసుకుంటా.
తీసినావా?
తీయలేదు.
అదే ఉందా? ఉంది నా మొత్తం తీసిన నేనే సగం.
ఎత్తుకండి, ఏడున్నాయో మీరు తీసుకున్నారా ఏంది? ఎవరన్నా? ఏయ్ నా కమ్మలు
ఇది ఆ కట్ట ఉంటే ఆ కట్ట చేయరా? కట్ట చిన్న కట్ట అంటే లేపుతారు.
ఏంటి పట్టించుకోవట్లేదు? ఈ కమ్మలన్నీ చూడు ఎక్కడున్నాయో, ఏడబడ్డాయి దాంట్లో ఎత్తుకో.
ఏంది చూసుకో ఎక్కడ
లేవు, ఏడబోయినాయి, అసలు దొరుకుతలేవు. ఇప్పుడు నేను కమ్మలు పోయి మార్చుకుందామని నేను చూస్తా అంటే
మరి ఏడేసినావు అమ్మ నువ్వు? చూసుకోవాలి కదా, గంటలో తెలియదు. ఎక్కడ వేసిన రేపు
ఈయన్నే పెట్టినా నేను, ఈయన్ని ఎన్నో పెట్టినా నాకు పోగా నువ్వు హడాడి చేసినా చర్చికి పోయేటప్పుడు గుర్తు గుర్తులేదు నాకు.
ఈడ పెడితే ఎవరు తీస్తారు నీ కమ్మలు? ఎవరు మూస్తారు? మూస్తారు.
ఏమి ముడుతున్నట్టు ఏం మరి లేవుగా.
నేను వేసినా
దాంట్లో ఎందుకు ఉన్నాయి? ఇవి ఎవరు బయట పెట్టిండ్రు అసలు? ఈ కావు, ఈ గోల్డ్ ఎందుకైతే ఏ ఇగో చూడు, దీంట్లో ఎందుకు ఉన్నాయి?
బాబు
అవి ఎందుకైతే అవి వేరేలాగా ఉంటాయి అయితే కమ్మలు. ఇట్లా లేలే నేను అసలు, ఇక్కడనే ఎక్కువ పెట్టినా.
కొంచెం ఆలోచించుకో, కరెక్ట్గా ఆడబెట్టావు.
ఆలోచించుకునేది ఉంది, గిన్నె పెట్టినా నేను నిన్ను. ఇప్పుడు నేను ఇగో కమ్మలు గాజులు ఇవన్నీ తీసి అవి పెట్టుకుందామని నేను వచ్చిన. ఇప్పుడు అరే ఏడు నేను చూడండి రా జషు, కమ్మలు గోల్డ్ నేను రోజు పెట్టుకుంటా చూడు ఇక్కడ చెవులకి.
టూ థౌసండ్ ఎన్ని ఎన్ని వేలు ఉంటాయి ఎప్పుడు నాకు?
అవి టూ థౌసండ్ ఆరా ఓరే దేవుడా, పన్నెండు వేల పదమూడు వేలు అవుతాయి.
అవునా? ఎప్పుడే ఎట్లుంటాయి మమ్మీ? ఎట్లుండాలో అట్లా ఈయన పెడతా అంటూ.
నువ్వు ఇట తీసుకున్నావా ఎట్లా? ఏయ్ నువ్వు ఇట తీసుకున్నావా?
నీ కమ్మలు నాకేం కదా పిల్ల, నేను తీసుకుంటాను నీ కమ్మలు, తెలియదు నీకన్నా.
ఏమో నాకే డౌట్ వస్తుంది, కానీ నీకు దొరికే ఉంటాయి డబ్బు.
ఏలే నీ మీద ఒట్టు.
నాకు నా మీద ఒట్టేందుకు ఎత్తావు? నాకు తెలియదు, నాకు నువ్వు నువ్వు తీసుకున్నట్టే ఉన్నాయి కమ్మలు.
నీ కమ్మలు నాకెందుకు పిల్ల?
మమ్మీ నాకు తెలుసు, నాకు తెలియదు ఏడుందో,
ఏంది
తెలుసా నీకు?
నాకు తెలియదు, నాకు తెలియదు,
చూపి చూపిరా
ఇదే పెట్టేది కమ్మలు నాకు తెలిసి.
నాకు తెలియదు, నిజంగా నాకు తెలియదు.
చూపిరా. ఏంది అడగలేదు అలా ముగ్గురు?
మరి మాకేం తెలుసు?
నాకేం తెలుసు?
అరే మనకేం తెలుసురా, మనకేం రియల్ తెలుసు.
అరే పడతారు, కింద పడతారు, ఎందుకు అట్లా ఇస్తారు? నేను డాడీ తీసుకున్నట్టున్నాడు కానీ కమ్మలు.
ఏహే ఏడబెట్టి సరే గుర్తు చేసుకో ముందు.
అరే గానే పెట్టినమ్మా నేను.
గీడ కాదు ఇంకేడ పెట్టుకుంటా చూసుకో.
అదే ఏడుకో
నీ కమ్మలతో నేను జోకు చేస్తాను.
కమ్మలు లేవు, ఇక్కడ లేవు అసలు, not there. పెళ్ళి అయిపోయింది, పెళ్ళి కదా.
అరే కమ్మలు ఎత్తుకంటారా?
కమ్మ ఎక్కువ నువ్వు ఏడబెట్టినావు ఎగ్జాక్ట్ గా?
నేను ఈయనే పెట్టినా
ఈయన అంటే సడన్ ఇంట్లో గోల్డ్ అది, మరి దాంట్లో పడేస్తావా చీప?
గోల్డే మరి.
అప్పుడు ఇట్లా అంటే ఇప్పుడు మన కింద పడితే అనిపిస్తుంది.
పెట్టిన పెట్టిన కాడ ఉంచరు, ఏడ తీసి ఏడేసారో ఏమో. ఇప్పుడు గోల్డ్ కమ్మలు పోయినాయి.
పోయాయి పోయాయి మంచి పోయాయి.
నీకు సంతోషం ఆరా పోతే?
నాకేం తెలుసు నీ కమ్మలు?
అరే
తెలుసు మమ్మీ, నువ్వే ప్రాంక్
అదే అంటారు.
అటు ఇటు తిరుగుతున్నా కానీ
నువ్వే ప్రాంక్ చేస్తున్నావు.
నేనెందుకు ఫ్రాక్ చేస్తా?
ప్రాంక్.
నా కమ్మలు నేను చూడు.
అరే లేవు, వేరే పట్టు.
అరే
నేను ఏం చేయాలి నీ కమ్మలు?
కమ్మలు ఎడపోయినా చూడు అంటే పట్టరా చిన్న పాట అంటే.
నాకేదో డౌటే కొడుతుంది, నువ్వే ప్రాంక్ చేస్తాను.
అదేది ఇది సెల్లేది
కమ్మలు పోనీయా?
పోతే పోనీ,
నాకే నువ్వు
ఎందుకంటది.
అదేది
వీళ్ళు నవ్వుతారంటే వీళ్ళు తీసిర్రా నువ్వు తీసినావు?
అమ్మో అమ్మో,
నీ కమ్మలతో నాకు అవసరం ఉంది.
అరే కమ్మలు పోయినాయి అంటే గింత పట్టించుకుంటలేరు ఏంది?
నాకు పట్టింపు ఆడదాన్ని.
దొరికినాయా
ఛార్జ్ పదకొండు కూడా దీన్ని రక్తం పెడుతున్నారు రాబోయ్. మామూలు రక్తం పెట్టలేదు వాళ్ళకి, కారం కారం చేసినట్టే అంటున్నారు.
కమ్మలు? చూడు చెవులో కమ్మలు లేవు.
మరి
పోనీయా?
అదే పోరు వాళ్ళు అడుగు, వాళ్ళు అడుగు పట్రా.
అరే కమ్మలు పోనీయా అంటే సప్పుడు ఎత్తలేడు.
అదే జరుగు పిల్ల. అదే
అదే పోరా కమ్మలు పోనీయా?
పోనీ పట్టు పట్రా.
ప్రాంకా?
వేస్ట్ అయిపోయింది. నేను ఎంత ఫ్రాంక్ చేద్దాం అనుకున్నానో అంత వేస్ట్ అయిపోయింది.
లేదు లేదు పట్టు పట్టు పట్టు
కమ్మలు పోయినాయి అంటే
మంచిగా
పిల్లలు ఉన్నాడు, పిల్లలు చేయబట్టి వేస్ట్ అయిపోయింది కదా. నమ్మలేదు కదా?
ఫస్ట్ మిమ్మల్ని
ఫస్ట్ నమ్మినావా? తర్వాత నమ్మలేదా? అంటే ఫోన్ కనబడ్డదా నీకు? పిల్లలు పిల్లలు నవ్విన వాళ్ళే కనబడ్డదా?
నాకు ఆయన కనపడింది బ్యాటరీలో. నేను దగ్గరకు పోయి కూడా
ఎట్లా తెలిసిందంటే చెప్పు. ఇట్లా ఎట్లా అర్థమైంది?
అర్థమైంది.
నువ్వు
పిల్లలు నవ్విన వాళ్ళే నాకు అర్థమైంది.
పిల్లలు నవ్వితే నేను కెమెరా ఆన్ చేసి పెట్టినా నీకేం తెలిసింది?
నా నాకు ముందే తెలుసు. నా దగ్గరకు పోయి చూసిన బ్యాటరీలో అని చూపించింది. చూసేసి మళ్ళీ తెలియనట్టు వచ్చేసింది. నాకు అన్నీ తెలుసు.
వేస్ట్ అయ్యి ఫస్ట్ టైం ఫ్రాంక్ చేద్దాం అనుకుంటే ఇట్లా అయిపోయింది. చూద్దాం next time. Okay friends, bye.
చూసుకో, నేను దగ్గరకు పోయి ఇట్లా చూసి వచ్చిన నేను.
ఏదో చేద్దాం అనుకుంటే ఏదో అయిపోయింది.